ఉగ్రదాడి ఘటన అనంతరం రాహుల్ గాంధీ వచ్చారు. రాహుల్ గాంధీ కాశ్మీర్ కూడా వెళ్ళారు. అండ్ ఇమీడియట్గా ఏదైతే ప్రధాని మోదీ నిర్ణయాలు తీసుకుంటారో పాకిస్తాన్కి వ్యతిరేకంగా దానికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. అది ఒక స్థాయి. ఇక కాంగ్రెస్ కర్ణాటకలో ఒక రకంగా అండ్ ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా వ్యవహరిస్తూ ఉంటుంది. అది స్టార్టింగ్లోనే, తర్వాత తర్వాత దీన్ని రాజకీయం చేసేసి మోదీని టార్గెట్ చేయటం, బీజేపీని బదనాం చేయటం చేస్తూ ఉన్నారు. This is not the right time. ఇది పొలిటికల్ అంశం కాదు. ఉగ్రదాడి ఘటనలు ఎప్పుడు జరిగినా, ఈ దేశ వ్యతిరేక శక్తులు ఎప్పుడు విజృంభించినా మనమంతా కూడా ఒకటైపోవాలి. పాలిటిక్స్ వచ్చేసరికి మనం ఒకరినొకరు విమర్శించుకోవాలి, పదవుల కోసం ప్రాకులాడాలి. చిన్న లైన్ కదా, కానీ ఏంటో మరి అర్థం కాని పరిస్థితి ఈ దేశంలో. కర్ణాటక ముఖ్యమంత్రి Siddaramaiah Pakistan తో యుద్ధం చేయకండి, యుద్ధం చేస్తే చాలా ప్రమాదం అయిపోతుంది, పాపం వాళ్ళతో ఎందుకు యుద్ధం, ఇది అవసరం లేనటువంటి విషయం అన్నట్లుగా ఏదో ప్రేమపూర్వకమైనటువంటి ప్రకటనలాగా చేశారు. మళ్ళీ అందరూ కూడా ట్రోల్స్ స్టార్ట్ చేయడంతో లేదు లేదు యుద్ధం చేయాల్సిందే అని మాట మార్చుకున్నారు. విమర్శలు తీవ్రంగా వచ్చాయి కదా, మార్చేసి అంతమంది చనిపోవడం చాలా బాధాకరం. అయితే భారత ప్రభుత్వపు ఇంటెలిజెన్స్ వైఫల్యమే, of course it is intelligence వైఫల్యమే, కాదని ఎవరూ అనట్లేదు. అట్ the same time ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. స్థానికుల సహకారం, అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసులు, అది ఒక రాష్ట్రం కదా, ఆ లోకల్ పోలీసులు ఆర్మీకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయకపోవటం, ఈ మధ్యనే ఆ టూరిస్ట్ స్పాట్ని యాక్టివేట్ చేయటం, అది కూడా ఇన్ఫర్మేషన్ అందించకపోవటం, ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరే. కానీ at what cost, at what reasons, ఈ విషయంలో చూసుకుంటే కలెక్టివ్లీ చాలా చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. మనం నిందించాల్సిందే భద్రతా వైఫల్యము, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు. కానీ దీంతో పాటుగా చెప్పాల్సినవి మరికొన్ని అదనంగా ఉన్నాయి. అవే ఇంటి దొంగలు, అలాగే కాశ్మీర్లో ఉన్నటువంటి స్థానికులు, ఆ వేర్పాటువాదులు, ఆ ఉగ్రవాదులు సహకరిస్తున్నటువంటి బ్యాచ్ అంతా కూడా ఉంది అక్కడ. చాలా దారుణంగా ఉంది. ఇది మాట్లాడాలి, ఇది మాట్లాడరు. కేవలం భద్రతా వైఫల్యం, భద్రతా వైఫల్యం. అదే భద్రతలో ఉన్నటువంటి జవాన్లు ఎన్నో సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకి తెలిసి తెలిసి ప్రాణాలు కోల్పోతారా? ఊహించలేము. ఉగ్రదాడి ఘటన అంత ప్రమాదకరంగా ఉంటుంది. వాళ్ళు ఏ రూపంలో వస్తారో చెప్పలేము. బందిపోటు దొంగల్లాగా, అంతకంటే ప్రమాదకారుల్లాగా నక్కి నక్కి వస్తారు, గుంట నక్కల్లాగా. కనుక చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం ఇలా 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 అని. కలెక్టివ్గా ఇంటి దొంగలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు నియంత్రించబడితే వాళ్ళు ఎంతసేపు దొరికేస్తారు ఈజీగా. ప్రాపర్గా ఇన్ఫర్మేషన్స్ ఇవ్వటము, ఇక్కడ యాత్రికులు ఉన్నారు, ఇక్కడ చంపండి, ఇక్కడ ఈజీ స్పాట్ అవుతుంది అనేలాగా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయకపోతే ఇది జరుగుద్దా? దీని గురించి ఎవరు మాట్లాడరు. ఎనీవేస్, కర్ణాటక ముఖ్యమంత్రి Siddaramaiah లాంటి ఈ కాంగ్రెస్ పొలిటీషియన్స్ అందరూ కూడా ఏ సందర్భంలో అయినా రాజకీయాలు తీస్తారు, రాజకీయాల కోసమే బ్రతుకుతారు, Pakistan పైన ప్రేమ చూపిస్తారు. ఇది హైలైట్. నమ్మట్లేదా? అయితే ఈ వీడియో ఒకసారి చూడండి.
भारत के अंदर से भी जंग के खिलाफ आवाजें उठना शुरू हो गई हैं। भारतीय रियासत कर्नाटक के वजीर आला Siddaramaiah ने कहा है कि Pakistan के साथ जंग की कोई जरूरत नहीं है। पहलगाम वाकया सिक्योरिटी की नाकामी है, वो Pakistan के साथ किसी जंग के हक में नहीं है। जंग मुखालिफ बयान पर बीजेपी रहनुमाओं की जानिब से वज़ीर आला कर्नाटक को शदीद तनकीद का निशाना बनाया जा रहा है।
కర్ణాటక ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలను ఆధారంగా చేసుకొని Pakistan తన మీడియా ఛానల్స్లలో ఇలా చెప్పుకుంటూ ఉంది. పైగా పొగడ్తలతో ముంచెత్తుతోంది ఆయన. ఇదంతా కూడా బీజేపీ డ్రామా అని ఇక్కడ విపక్షాలు ఎలాగైతే కామెంట్స్ చేస్తూ ఉన్నాయో Pakistan మీడియా కూడా అలాగే కామెంట్స్ చేస్తూ ఉంది. సో క్లియర్ కదా.